ఇక్కడ విచిత్రం ఏంటంటే కాకపోతే ఎవరైనా మనిషి జ్ఞానం ఉన్నవాడైతే తల దగ్గర శంకుస్థాపన చేస్తారు తల దగ్గర చేస్తారు ఎక్కడైనా ఎక్కడైతే నీళ్ళు ఉన్నాయో ఎక్కడి నుంచి అయితే నీళ్ళు తేవాలనుకుంటున్నారో అక్కడ శంకుస్థాపన చేస్తారు కేవలం తలా తోక లేని వాళ్ళే తోక దగ్గర చేస్తారు ఎందుకంటే బాధ ఏముంది ఈయనకి మల్లన్న సాగర్ దగ్గర పోయి శంకుస్థాపన చేస్తే ఏం చెప్పాలా ఎదురుగా కళ్ళు దొబ్బినాయా నీకు కనబడతలేవా అవి కాళేశ్వరం నీళ్లు కాదా అని ప్రజలు అడుగుతారు రైతులు అడుగుతారు ఇవి కాళేశ్వరంలో వచ్చిన నీళ్ళు కావా అని సోవినవాడు ఎవడైనా అడుగుతాడు మీడియా అడుగుతుంది అందరు అడుగుతారు సమాధానం చెప్పలేరు ఎందుకంటే కాళేశ్వరం కొట్టుకపోయింది కాళేశ్వరం ఇదైంది అదైంది అని దిక్కుమాలిన మాటలు మాట్లాడిందే మీరు కాబట్టి ఏం చేయాలా తలా తోక లేని సన్నాసులు చేసే పని ఏదైతే చేయాలో తోక దగ్గర చేస్తున్నాడు ప్రారంభోత్సవం తల దగ్గర చేయకుండా మల్లన్న సాగర్ దగ్గర కాకుండా తోక దగ్గర అంటే గండిపేట దగ్గర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎందుకు మీ అబద్ధాలను కప్పిపుచ్చుకోవడానికి మీరు ఇన్ని రోజులు వాగిన వాగుడంతా చెత్తవాగుడు అని ప్రజలకు తెలుస్తుంది కాబట్టి ఇవాళ మీరు ఎన్ని దిక్కుమాలిన మాటలు మాట్లాడినా చివరికి మళ్ళీ కాళేశ్వరమే మీకు దిక్కు అయింది కాబట్టి ఇవాళ మొహం చెల్లక మల్లన్న సాగర్ దగ్గర శంకుస్థాపన చేయడానికి మొహం చెల్లక ఈ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం లక్ష కోట్ల అవినీతి కూలిపోయింది కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయింది అని మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో వాటి నుంచి తప్పించుకోవడానికే ఈరోజు గండిపేట దగ్గర ఒక డ్రామా చేస్తూ ఉన్నారు అంటే ఒకటి చెప్పకనే చెప్పినట్టు మాత్రం ఈ ప్రభుత్వం అయ్యింది ఎన్ని రోజులు కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయిందని వాగిన నోళ్లే ఇవాళ అదే కాళేశ్వరం నీళ్ళు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రజలకు మేము గోదావరి నీళ్ళు అందిస్తామని చెప్తున్నారు అంటే ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం కానీ చెప్పకనే చెప్పినట్టు అయింది కాళేశ్వరం మరి తెలంగాణకు కల్పతరువు తెలంగాణకు కామదేనువు అని మొదటి నుంచి మేము ఏదైతే చెప్తున్నామో అది అక్షర సత్యం అని కాంగ్రెస్ ప్రభుత్వమే ఇలా ఒప్పుకున్నట్టు అయింది